నమస్తే friends, welcome back to Blossom channel. ఈ రెసిపీ చాలా టేస్టీ అండి. ఇది చపాతీకి చాలా చాలా బాగుంటుంది. మనము ఒట్టిదే అయినా కూడా మనము కప్పులో బాగా వేసుకుని స్పూన్ వేసుకుని తినేయచ్చు. మళ్ళీ రైసు చపాతీ ఏమీ తినాల్సిన పని కూడా లేదండి. ఇది మా పెదనాన్న కోడలు యూఎస్లో ఉంది, తను చెప్పింది, అక్క నేను ట్రై చేస్తాను, మీరు ఇలా ట్రై చేయండి అని. నేను చేశానండి, చాలా బాగుంది. తను నైట్లో అప్పుడప్పుడు ఈ విధంగానే తింటుంది. నాకు చెప్పింది, నేను అలానే చేస్తున్నాను. సో మనం ఎలా చేయాలో చూద్దాం. క్యారెట్ సొరకాయ ఉడకబెట్టి ఫ్రై చేసుకున్నానండి. అవన్నీ చూపించలేదు నేను, ఉడకబెట్టడము కట్ చేయడము అవన్నీ ఈజీగా చూపిస్తున్నాను. ఒక కప్పు పెరుగండి. మనకు నచ్చిన వెజిటబుల్స్ మనము వేసుకోవచ్చండి. వంకాయ, బీరకాయ, ఆలు ఏదైనా అండి, మనకు నచ్చిన వెజిటబుల్స్ మనం వేసుకుని బాగా కప్పు పైకి ఇలా తిన్నామంటే మనం మళ్ళీ డిన్నర్ చేయాల్సిన పని లేదు, ఇదే సరిపోతుంది మనకి. చాలా చాలా టేస్టు బాగుందండి ఇది. మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈజీ మెథడ్ అండి ఇది. Okay, bye.